Hara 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 Shambho Shiva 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 Shiva.
So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా మూడు అవుతుంది. సో మా balamani పొద్దున్నే రెండు గంటలకు లేచి సో మొత్తం ఎటు జెడ్ మొత్తము అంతా క్లీన్ చేసేసుకుంది. సో బో మా ఇంట్లో ఎవరో పెద్ద మనిషి తిరుగుతుంది పొద్దుగాల పొద్దుగాల స్నానం చేసుకొని మూడున్నరకు. అయితే ఆరబెట్టుకోవద్దా మమ్మీ? హీటర్ ఇప్పు, ఇక ఇప్పుడు ఆరబెట్టుకో. చలి పెడుతుంది పాపం మా జానకి, చల్లి చల్ల పెడుతుంది. తుడు జల్దీ,
డాడీ కాళ్ళ చెప్పకు.
ఎంతసేపు తుడుస్తావు? మంచిగా నీట్గా క్లీన్ చేయాలి. ఆడ ఇంత ఉండదు దుమ్ము ఆడ. అగో అగో దుమ్ము. పొద్దున్నేసి ఏం చేసినావు? ఒక్క పని చేసినావా? తాను చేసుకున్నా కూర్చున్నావు.
నువ్వు లేచి మాట్లాడు.
జానవి, కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు చెప్పు. ఎందుకు లేచిన? ఆహా, ఎందుకు లేచినావు ఈరోజు?
కార్తీక కార్తీక బాగానే
ఏంది కార్తీక?
పౌర్ణమి ఉన్నందుకు ఇష్టం. నువ్వు తెలియదు.
జుట్టు మంచి చూసుకోపోయి, వెనకాల చూసుకోపో, జుట్టు ముందుకు చూసుకో. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇప్పుడే టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ అవుతుంది. సో ఇప్పుడు ఇంట్లో దీపం ముట్టించుకొని ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్దాం. మా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తులసి చెట్టు కాడ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగియాలి. జానవి తీసుకో. మా జానవి ఇంటి ముంగట వెలిగిస్తుంది. Jahnavi is very good. Jahnavi పటాకీలు కలుద్దామా? పటాకీలు పటాకీలు ఈరోజు కార్తీకపౌర్ణమి, ఈరోజు కాలుస్తారు.
ఏంది ఇప్పుడే?
ఇప్పుడే కాలేదు సార్ మన కానీ. సో ఫ్రెండ్స్, సో ఇప్పుడే కొబ్బరికాయ కొట్టిన. సో మా కొబ్బరికాయ చూడండి, పువ్వు వచ్చింది.
నేను నేను చెప్పిన బట్టి
మా జానే పొద్దుగా లేచినందుకు వచ్చిందంట పువ్వు.
ఇది వచ్చింది.
పువ్వు వచ్చింది చూడు. మా బాలమని పొద్దుగా లేచి స్వామివారికి చాలా కష్టం భక్తితో శ్రద్ధలతో చేసింది కాబట్టి స్వామివారు అనుగ్రహించారు.
ఎస్.
రైటే ఏమంటే బాలమన్, గుడ్ మార్నింగ్ అందరికీ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to my channel Balamani Muchatlu. అందరు ఎట్లూరు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే అందరికీ కార్తీకపౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే ఒకటిన్నరకు లేచిన ఫ్రెండ్స్.
నైట్ పదకొండున్నరకు వండుకుంది, పొద్దుగా పొద్దుగా ఒకటి గంటకే లేచింది,
పన్నెండు ఒకటిన్నర ఒకటిన్నర
నేను మూడు గంటలకు లేచిన.
ఒకటిన్నరకు లేచింది.
ఇక వీళ్ళందరినీ లేపిన ఫ్రెండ్స్, నేనే అందరినీ.
నేను మామూలుగా ఫోర్ థర్టీకి లేస్తాను, ఈరోజు కొంచెం తొందరగా లేచిన. ఏం చేస్తావు ఇవి?
దీపాలు
ఇప్పుడు ఆడవద్దు, ఆడమ్ము త్రీ సిక్స్టీ ఫైవ్ నడు మన దాయిగా త్రీ సిక్స్టీ ఫైవ్ ముట్టించేది గుడికాడికి పోదాం.
ఇలా ముట్టించేసేదంతా ఇక నాకు
చేసాను.
త్రీ సిక్స్టీ ఫైవ్ వద్దురు,
ఏయ్ దొడ్డు వస్తుంది
ఏడునే త్రీ సిక్స్టీ ఫైవ్ వద్దురు, వేరే త్రీ సిక్స్టీ ఫైవ్ వద్దురు.
అక్కడ
ఒకటి తీసుకోమరా దాయిడ కూర్చుందాం నాడు.
త్రీ సిక్స్టీ ఫైవ్ వచ్చిరా? తెలుసు తెలుసు.
త్రీ సిక్స్టీ ఫైవ్ వద్దురు అంటే మూడు వంద అంటే ఇయర్కి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి. అంటే రోజు అంటే రోజు దీపం ముట్టారు కదా నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు రోజు ముట్టిస్తారు, నీలాంటి వాళ్ళు రోజు ముట్టారు కాబట్టి ఈరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ వెలిగిస్తే సంవత్సరం అంతా వెలిగించినట్టు లెక్క.
డైలీ దీపారాధన చెయ్యను. ఈరోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ముట్టిస్తే సంవత్సరం అంతా దీపం ముట్టించినట్టు పుణ్యం కలుగుతుంది. అన్ని కర్పూరం తీసుకో.
అప్ప తీసే అడ కూర్చోరిగా దా కూర్చుందాం.
ఎడ కూర్చోవాలి? నిన్నేనా?
కొబ్బరికాయ తీసుకో మమ్మ, నువ్వు నూనె నూనె డబ్బా తీసే జాన్ పాప.
మంచిగా తడిచినాయి, నీడ తడిపి పెట్టుకున్నారా?
లేకపోతే అవి ఎలిగే తెలుసా అవి.
బా చెప్పాలి ఇక నువ్వే.
ఎవరమ్మా వచ్చిర్రు కూసురు?
మేమే దేవతలు.
అమ్మో
ఓహో వచ్చినమ్మా దేవత, చిన్న దేవత, పెద్ద దేవత.
అది హారతిచ్చే
ఆడ ముట్టిచ్చేసిన, ఇగో ఈడ ముట్టి ఉన్నది.
కానీ కూర్చో, దండం పెట్టుకోవా.
పండు కొబ్బరికాయ కొట్టేసి
ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, రెండు ఇది పట్టుకొచ్చిన సుర్చురుపత్రి అన్నీ ఓడగొట్టేసి ఇది చిచ్చుపుడు సుర్చురుపత్రి అన్నీ.
మీ అమ్మ అప్పుడే కాదు.
అంతే అంతే, అది వదిలేసే కింద. బబ్బీ మోడల్, మా బబ్బీ మోడల్ పొద్దుగానే నెక్స్ట్ బొట్టేది కుంకుమ బొట్టు, కుంకు
నెత్తిలో ఒక పువ్వు పెట్టు మనుపు మమ్మీని. బొట్టు బొట్టు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకొని రాపు.
కుంకుమ బొట్టు పెట్టుకుపోయినాడు.
గంధం కుంకుమ అని వాళ్ళు మళ్ళీ
జల్దిరా.
నేను అప్పుడే చెప్పిన అంటే ఇట్లానే ఇప్పుడే తీసుకొని లేపు దెబ్బ దెబ్బ.
ఇల్లుంటుంది
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు.
ఏంటిది
ఉన్నది ఆహా, వస్త్రమా చేసిందే ఉన్నట్లు
ఇది బ్యాగ్ది ఏమైంది?
పడతలేవు. ఏ ఊరు పట్ట కాయ గట్టిగా పట్టు.
నమో మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. శ్రీకేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. సంకర్షణ నమః. వాసుదేవాయ నమః.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మా స్వామి స్వామివారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. సో మా జానకి ఫుల్ నిద్ర వస్తుంది. సో పొద్దున రెండు గంటలకు రెండున్నరకు లేచింది కదా. సో కళ్ళన్నీ మూసుకోపోతున్నాయి అందరివి.
వన్ బిల్డింగ్ ఆడుంది.
ఈరోజు లాస్ట్ కార్తీక మాసం.
ఈరోజు లాస్ట్ అవుతుంది. ఇక నీ అసంటలకి ఈరోజే లాస్ట్.
ఇంకా పదిహేను రోజులు.
అంటే నార్త్ ఇండియన్స్కి అయితే పున్నం నుంచి పున్నంకి ఉంటుంది కాబట్టి ఈరోజే లాస్ట్ వాళ్ళకి.
మనకు అమాస నుంచి అమాస.
మనకు అమాస నుంచి అమాస. అమావాస్య
మంచిగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక మాసం ఏంది ఇది పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంట్లో పూజ అయిపోయింది, గుడికి వెళ్ళేసి వచ్చినాం. ఇక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇక ఇక ఇప్పుడు ఏంటి
సో ఫ్రెండ్స్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కాఫీ పెట్టుకొని కాఫీ తాగి
ఓకేనా? ఇప్పుడు ఇక కింద బాలమాన కాఫీ తాగేసి టీ తాగేసి టిఫిన్ చేసి మధ్యాహ్నం సోజా మున్నా సోజా లాల్ పలంగ్ పే సోజావ్.
ఏమన్నా టిఫిన్ చేసి సోజావు. ఆహా, అట్లా కాదు.
మా గాయత్రి పోతుంది పూరీలు చేయనీకే.
గోవా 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 ఏమో చేసే ఏమో చేసే ఖరాబ్ చేసే.
మళ్ళా కొడితే ఇది తీసుకోక ఇల్లనే ఏంటి పొరిగా నూనె వేసి
ఆ, అలానే
పొరిగా కడాయి ఐరన్ కడాయి.
ఐరన్ కడాయి.
జాను తీసుకురావా?
ఇది ఏంటంటే జంగు పడుతుంది.
అవును, అట్లా అయిపోయింది.
Mummy mummy butterfly.
Oil పెట్టేది దానికి.
ఓవర్ చేస్తుంది జానవి దానికి.